చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, జీవముగల ప్రభువా, కృపగల యేసు పరిశుద్ధ నామమునకు వందనములు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవ, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఓ ఎంతో వేడిమి గల ప్రాంతంలో ప్రభు వాతావరణంలో మనం ఈ విధంగా ఉపవాస ప్రార్థన పెట్టుకోవడానికి ఓ దేవ మేము వచ్చినాం ప్రభువ. అయితే తండ్రి, ఎండ ఎంతో ఉక్కుపడతా ఉంది. దేవ, నీచితమైతే అది ఒక చల్లగా మార్చాడు ప్రభువ. మేఘ స్తంభం తీసుకురండి తండ్రి. దేవ, మేము మీ పిల్లలు ప్రార్థించినప్పుడు ఓ పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను మీకు తగలదని వాగ్దానం చేసావు. ఓ ప్రభు, ఇదిగో ఈ యొక్క మధ్యాహ్న కాల సమయం ప్రార్థిస్తూ ఉండగా ఏ విధమైన ఎండ చేత మేము అలసట చెందకుండా నీ యొక్క అగ్నిస్తంభము మేఘస్తంభము మా మధ్యలోకి వచ్చి ఆ చల్లదనం మాకు ఇచ్చునుగాక ప్రభువ. బిడ్డలను మీరు ప్రభువాని ప్రత్యక్షతతో నింపండి. ఓ దేవ, వారి హృదయాలు తెరవండి, లోతైన మార్గంలో నడిపించండి ప్రభు. వాళ్ళ హృదయాల్లో పరిపూర్ణమైన ప్రత్యక్షత పొందుకొని మరింత ఎక్కువగా నీ కొరకు కనిపెట్టుకుని ప్రార్థించుకుందరు గాక ప్రభువ. మీరే మహిమ ఘనత ప్రభు పొందుకోమని ప్రభువైన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసు క్రీస్తు నామమున మహిమ కలుగును గాక. కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రత్యేకంగా అందరికీ వందనాలు. చాలా ఎండ వేడి తీవ్రత ఎక్కువగానే ఉంది. అయితే మనం త్వరగా కొన్ని విషయాలు ధ్యానించి తర్వాత మనం త్వరగా ప్రార్థన చేసుకుని ముందుకెళ్దాం. దేవుడు ఎంతవరకు నడిపిస్తాడో దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం. దేవుడు మనకు సహాయం చేయను గాక. హల్లెలూయా. ఈ సమయాన్ని కేటాయించి చక్కగా ప్రార్థన చేయడానికి మీ హృదయాలు ప్రేరేపించబడి పరిశుద్ధాత్మ మిమ్మల్ని ఇక్కడ వరకు నడిపించిందని నమ్ముతున్నాను నేను. హల్లెలూయా. ఎందుకంటే ప్రార్థన రావాలంటే దేవుడు ప్రేరేపించకుండా ఒక వ్యక్తి రాలేడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత పరిశుద్ధాత్మ తప్ప ప్రభు చెప్పాడు, ముద్రలో ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటే పరిశుద్ధాత్మ లేకుండా ఎవరు ప్రార్థన రాలేరంటాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ నిన్ను ప్రార్థనకి వెళ్ళేటట్లుగా ప్రేరేపిస్తుంది, పరిశుద్ధాత్మే ప్రార్థించేటట్లుగా ప్రేరేపిస్తుంది, పరిశుద్ధాత్మే వాక్యాన్ని ధ్యానించేటట్లుగా చేస్తా ఉంది. అయితే ఆ పరిశుద్ధాత్మని బట్టి మనము కదలికలు కదుపుతున్నందుకు దేవుడు మనం నడిపిస్తున్న విధానం బట్టి ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఈరోజు మనకి చక్కని అవకాశం ఇచ్చాడు ఆయన ప్రార్థించుకోవడానికి. దేవుడు ఆ ఖచ్చితంగా మన జీవితాలకు ఒక పోరాటం నేర్పిస్తా ఉన్నాడు. హల్లెలూయా. పోరాటం బట్టి ఎంతమంది సంతోషిస్తా ఉన్నారండి? నిజంగా దేవుడు మనకు నేర్పించే పోరాటం ఒక యుద్ధ సైనికులుగా, ఆత్మ సంబంధమైన సైనికుని వలె మనల్ని ఆయన తయారు చేయాలనుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. యెహోషువ ఒక సైనికుడు. యుద్ధానికి వెళ్లే ముందు యుద్ధానికి నా యొక్క సైనికుల్ని బాగా ట్రైనప్ చేసి ఆయన సైన్యాధిపతి అన్నమాట యెహోషువ. ఆ యొక్క సైన్యాధిపతి ఎంత అద్భుతంగా సైన్యాన్ని నడిపించాడంటే, ఈరోజు మన సైన్యాధిపతి ఆ గొప్ప యెహోషువ ఎవరంటే మన పరిశుద్ధాత్మ అయి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన సైన్యాధిపతి, మంచి సైనికుడు. మనల్ని కూడా ఆత్మ సంబంధమైన సైనికులుగా చేయడానికి ఆయన చాలా తాపత్రయపడతా ఉన్నాడు. హల్లెలూయా. అందుచేత మనము ఎప్పుడైతే ఆయనకి పూర్తిగా ఆ సైనికుని వల్లే మనము ఎప్పుడైతే తయారవడానికి అవకాశం ఇస్తా ఉన్నామో ఆయన అద్భుతమైన సైనికుడు మనం చేస్తా ఉన్నాడు. ఈరోజు కొన్ని అంశాలు నేను ప్రార్థన కోసమే కొన్ని అంశాలు ఎన్నుకున్నాను. అయితే అవి చెప్పాలని వేరొక మెసేజ్ ఎన్నుకున్నాను. అయితే ప్రార్థించినప్పుడు దేవుడు నాకు బయలుపరిచిన మెసేజ్ ప్రకారం నేను ఆదివారం మెసేజ్ని కంటిన్యూ చేయాలని ఒక ప్రేరేపణ నాకు కలిగింది. యాక్చువల్గా నేను సైడ్ వెళ్ళాను, వేరొక వాక్యం చెప్దామని నేను ప్రిపేర్ అయ్యాను. అయితే నన్ను బలంగా ప్రేరేపిస్తున్న వాక్యం ఏదంటే, లాస్ట్ వీక్ ఏదైతే చెప్పానో దాన్ని కంటిన్యూ చేయాలి చేయాలని అన్నట్టుగా నాకు ప్రేరేపణ కలుగుతాం. హల్లెలూయా. ఇంకా దాన్ని నేను తూచా తప్పకుండా పాటించాలనే ఉద్దేశంతో నేను అదే వాక్యాన్ని తీసుకుంటా ఉన్నాను. లాస్ట్ వీక్ చాలా విషయాలు మనం చూసాం, చాలా నేర్చుకున్నాం. మరి ఎంతవరకు మీకు గుర్తున్నాయో లేదో, గుర్తున్నాయని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మీరు ప్రార్థిస్తున్నారు కాబట్టి, ఆసక్తి చూపిస్తా ఉన్నారు కాబట్టి, దేవుడు ఇంకా అంచెలంచెలుగా ఆ యొక్క పై స్థానంలో మిమ్మల్ని తీసుకెళ్లాలని నేను భారంగా ప్రార్థన చేస్తున్నాను మీకోసం. భౌతికంగా ఎలా ఎదుగుతున్నారు, ఆత్మ సంబంధంగా కూడా అలాగే ఎదగాలని నేను ఎంతో విజ్ఞాపన చేస్తా ఉన్నాను. ఆత్మలో మనం రగలాలి, దేవుడు మనల్ని ఆ విధంగా నడిపించాలి నడిపించాలని నా హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను మీ కొరకు. హల్లెలూయా. అయితే ఇక్కడ కొన్ని విషయాలు చూద్దాం. లాస్ట్ వీక్ మనం చూసాం, ఏడు తెగుళ్ళ కోసం చూసాం, మూడు కప్పల కోసం చూస్తా ఉన్నాం, ఏడు బూరల కోసం చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా కొన్ని అంశాలు, పై పై విషయాలు కొంచెం టచ్ చేసుకుంటూ వెళ్ళాం. హల్లెలూయా. అయితే ఈ వారంలో దేవుడు ఒక అంశాన్ని మనకి ఇస్తా ఉన్నాడు. పూర్తిగా ఏడు బూరల కోసం ఒక అంశాన్ని దేవుడు మనకి ఇస్తా ఉన్నాడు. ఆ ఏడు బూరల కోసం మనం పూర్తిగా కొన్ని విషయాలు మనం చూద్దాం. ఎందుకంటే ఈ బూరలు చాలా ప్రత్యేకమైనవి. ఈ బూరలు అనేవి చాలా ప్రత్యేకమైనవి. దేవుడు ఈ బూరలు ఎందుకు పెడతా ఉన్నాడంటే, యాక్చువల్గా ఈ బూరల కోసం బోధించేటప్పుడు ప్రవక్త అనుకున్నాడు, మనకైతే ఎలాగైతే ఏడు ముద్రలు ఉన్నాయో వధువుకి, ఇజ్రాయేల్ సంఘానికి కూడా ఏడు బూరలు ఆ విధంగా ఉన్నాయి. ఒక్కొక్క బూర ఒక్కొక్క ముద్ర ఎలాగైతే తెరిచాడు దేవుడు, అలాగే ఒక్కొక్క బూర కూడా అలాగే ఇజ్రాయేల్ దేశంలో కూడా తెరవబడుతుంది. అలా తెరు దేవుడు తెరుస్తాడు, ఆ పాత్ర నాదే అనుకుని ప్రవక్త చాలా ఉత్సాహంతో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. అయితే దేవుడు ఆ మెసేజ్ చెప్తున్నప్పుడు ఈ బూరలను చెప్పొద్దని చెప్పాడు ప్రవక్తకి. ప్రవక్త చెప్పొద్దు, అవన్నీ కూడా నీ పని కాదని చెప్పాడు. ప్రవక్తకు అర్థం కాలే. ఈయన ఏమనుకున్నాడంటే, ప్రవక్త యొక్క సూచన ఇజ్రాయేల్ దేశానికి చూపించాలి, ఇజ్రాయేల్ దేశానికి చూపిస్తే వాళ్ళు ప్రవక్త యొక్క సూచన కనుక్కొని మెస్సీని గుర్తించే కాలం ఇది, ఆ పాత్ర నాదే అనుకుని ప్రవక్త ఏమనుకున్నాడంటే టికెట్ తీసేసుకుని, ఒక ఆయన పెత్రో అని ఒక ఆయన యూదుడు అనమాట, ఆ ప్రవక్తను ఆహ్వానించి టికెట్ తీసేశాడు ఇజ్రాయేల్ దేశానికి. టికెట్ తీసేస్తే ఇంకతను అంతా సంసిద్ధమై ప్రార్థన చేసుకుని ఇజ్రాయేల్ దేశానికి ప్రయాణమయ్యాడు. ఇజ్రాయేల్ దేశానికి అమెరికా నుండి కైరో వెళ్ళి, కైరోలో నుంచి ఈజిప్ట్ వెళ్ళి, ఈజిప్ట్ నుంచి ఇజ్రాయేల్ దేశం వెళ్ళాలన్నమాట. రెండు విమానాలు మారాలి. ఆ కైరో వెళ్ళి, ఈజిప్ట్ లో కైరో ఉంటది, ఆ ఆ యొక్క ప్రాంతం వెళ్ళి అక్కడి నుంచి ఇజ్రాయేల్ వెళ్ళాలి. అయితే ఈ యొక్క ప్రవక్త టికెట్ తీసుకుని వెళ్ళి కైరోలో విమానం ఎక్కి విమానంలో కూర్చున్నాడు. విమానంలో కూర్చుంటే పరిశుద్ధాత్మ వచ్చి ఏమన్నదంటే, ఇప్పుడు నీ పని నీది కాదు, నువ్వు అర్జెంటుగా ఇంటికి వెళ్ళిపోమని చెప్పాడు. వెంటనే పరిశుద్ధాత్మ చాలా ఒత్తిడి తీసుకొస్తా ఉందన్నమాట. చాలా ఒత్తిడి తీసుకొస్తా ఉంటే ఈయన ఏమనుకున్నాడంటే, ఏంటి ఇలా జరుగుతుందని చెప్పేసి మో విమానం మూలకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. నువ్వు ఇప్పుడు వెళ్ళేది ఇజ్రాయేల్ కాదు, నువ్వు టికెట్ తీసుకుని ఇండియా వెళ్ళి అన్నాడు. హల్లెలూయా. దేవు ప్రవక్త ఏమో ఇజ్రాయేల్ వెళ్దాం అనుకున్నాడు. అసలు ప్రవక్త యొక్క సూచన ఇజ్రాయేల్ దేశాన్ని చూపించాలి, వాళ్ళకే ముఖ్యము, వాళ్ళకే ఆ ప్రవక్త యొక్క సూచన చూపిస్తే వాళ్ళు మెస్సియాని గుర్తిస్తారని ఒక భావన కలిగి ఆయన విమానం ఎక్కాడు. కానీ పరిశుద్ధాత్మ వచ్చి నువ్వు ఇజ్రాయేల్ కదా వెళ్ళేది, ఇండియా వెళ్ళావు అన్నాడు.
పంతొమ్మిది వందల యాభై నాలుగులో అన్నమాట. అప్పుడు ఆ ఆ యొక్క మాట తీసుకుని ఆ ఇజ్రాయెల్ వెళ్ళవలసిన ఆ యొక్క దేశం వెళ్ళవలసిన ప్రవక్త ఇలా తిరిగి ఇండియా వచ్చాడు. అప్పుడే బొంబాయి ప్రాంతంలో మహాలక్ష్మి గ్రౌండ్ లో ఇండియా ఇండియాలో ముంబైలో కూటాలు పెట్టడం జరిగింది. హల్లెలూయా. అయితే దేవుని యొక్క కృప, ఇజ్రాయెల్కి వెళ్ళవలసిన కృప ఇండియాకి తిప్పాడు.
Yes, amen, amen.
అయితే ఇండియాలో అంత గొప్ప పాత్ర ఏమున్నది? దేవుడు అంత గొప్పగా సిద్ధపరచబడిన భాగ్యము ఇండియాలో ఏమున్నది అంటే, దేవుడు ప్రవక్త ద్వారా నీ దినమును దాని వర్తమానము గుర్తించుము అనే మెసేజ్ లో ఏమని చెప్తున్నాడంటే, దేవుని యొక్క వధువుకు ప్రత్యేకమైన పాత్ర ఇండియా దేశంలో పెట్టాడు.
Yes, amen, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఈ రోజు దేవుని యొక్క దృష్టి ఇండియా మీద ఉన్నదంటే నిజంగా ఎంత అదృష్టము, ఎంత భాగ్యము, ఎంత ధన్యత మనం ఈరోజు మనం కలిగి ఉన్నామంటే, ఈరోజు ఆ ఇండియా దేశంలో ఈ వర్తమానం పట్టుకుని మనం నిలబడడం అనేది ఇంకా అంతకంటే గొప్ప భాగ్యం.
Amen, amen.
హల్లెలూయా.
Hallelujah.
Israel దేశం వెళ్ళవలసిన ప్రవర్తన ఇండియా దేశంలో తిప్పాడు. అంటే మన పట్ల ఎంత ప్రణాళిక దేవుడు జగత్తుత్పత్తికి ముందే ఆ గ్రంథంలో రచించి ఏ విధంగా మన కోసం ఆలోచించాడు అన్నది అది తలంచుకుంటేనే కళ్ళంట నీరు వస్తాయి. నిజంగా అద్భుతమైన భాగ్యం అండి అది. ఈ రోజు ఆ యొక్క భాగ్యాన్ని ఏ విధంగా మనకు చూపిస్తా ఉన్నాడో ఈ రోజు వాక్యం ద్వారా మనం చూ చూడబోతా ఉన్నాం. హల్లెలూయా. బోరలు యాక్చువల్ గా ఆ ఒక్కొక్క బోర ఒక్కొక్క బోర ఇజ్రాయెల్ దేశానికి దేవుడు వివరించాలని ప్రవక్త అలా అలా రచించుకున్నాడు, అలాగ ఆలోచించుకున్నాడు. ఒక్కొక్క బోర మనకి ఎలాగైతే ఏడు రోజులు ఉపవాస కూటాలు పెట్టి ఆయన ఏం చేశాడంటే ఒక్కొక్క రోజున ఒక్కొక్క ముద్ర తెరిచి ముద్ర తెరిచాడు అనమాట. మొదటి రోజున ఒక ముద్ర, రెండో రోజున రెండో ముద్ర, మూడో రోజున మూడో ముద్ర, నాలుగో రోజు నాలుగో ముద్ర, ఐదో రోజున ఐదో ముద్ర, ఆరో రోజున ఆరో ముద్ర, మధ్యలో మళ్ళీ ప్రశ్న జవాబులు పెట్టాడు. అదో రోజు మధ్యలో ఒక ప్రశ్న జవాబులు పెట్టి ఆరో రోజు ఎనిమిదో రోజున ఆ యొక్క ఏడో ముద్ర తెరిచాడు. హల్లెలూయా.
Hallelujah.
అంటే ఎనిమిది రోజులు పట్టింది. అంటే వారానికి ఖచ్చితంగా ఏడు రోజులు పడతా ఉంది. ఎనిమిదో రోజు అది మళ్ళీ మొట్టమొదటి మొట్టమొదటి రోజుకి వస్తా ఉంది. హల్లెలూయా. కొంచెం జాగ్రత్తగా మీరు భారభరితమైన హృదయంతోనే మీరు భరించాలి. ఎందుకంటే ఈ విషయాలు కొంచెం డీప్ గా ఉంటాయి కాబట్టి నేను స్లోగా వెళ్తాను, అంత స్పీడ్ వెళ్ళను. ఒకవేళ మిగిలిపోతే వాక్యాన్ని మనం నెక్స్ట్ వారానికి వాయిదా చేస్తాను అవసరమైతే. ఎందుకంటే మనం స్పీడ్ వెళ్ళొద్దు, కొన్ని విషయాలు చాలా సంక్లిష్టంగా క్లియర్ గా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన ఆ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏ విధంగా తెరిచాడో ఇజ్రాయెల్ దేశానికి కూడా అలా ఒక్కొక్క బోర ఒక్కొక్క బోర. ఎందుకంటే దేవుడు ప్రవక్త ద్వారా గ్రహించాడు. బైబిల్లో ప్రవక్త కొన్ని విషయాలు గ్రహించాడు. వధువుకేమో ఏడు ముద్రలు, Israel దేశానికేమో ఏడు బోర్లు.
Yes, amen. Amen.
దేవుని యొక్క వధువుకి ఏడు ముద్రలు ఎలాగో ఇజ్రాయెల్ దేశానికి ఏడు బోర్లు అలాగనమాట. మనకి ఏడో ముద్ర ఎలాగో వాళ్ళకి ఏడో బోర అటువంటిది. మనకి ఏడో ముద్ర తెరవబడితే ఏ విధంగా కార్యాలు జరుగుతాయో వాళ్ళకి ఏడవ బోర తెరవబడినప్పుడు వాళ్ళకి అటువంటి కార్యాలు జరుగుతాయి.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అందుకని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెరిచి చూపిద్దామని ప్రవక్త చాలా ఉత్సాహంతో బయలుదేరాడు. కానీ దేవుడు ముద్రలు తెరిచేటప్పుడు ప్రార్థించేటప్పుడు ఏం జరిగిందంటే, ప్రవక్తకి ప్రార్థించగా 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 నువ్వు ఆల్రెడీ బోరలు చెప్పేసావు అన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదేంటి ప్రభు నేను ఎప్పుడు చెప్పాను? ఇంతకు చెప్పాడన్న సంగతి ప్రభుత్వం కూడా తెలియదు. నువ్వు ఆల్రెడీ ఆరో ముద్ర కింద ఏడు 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 బోర్లు కూడా బోధించేసావు అన్నాడు. ఇది ఎలా జరిగిందని చెప్పి మళ్ళీ ప్రార్థించినప్పుడు అప్పుడు వివరంగా పరిశుద్ధాత్మ తెలిసిందనమాట. యాక్చువల్గా ఈ యొక్క ఆరు బో ఏడు బోర్లు కూడా ఇజ్రాయెల్ సంఘానికి సంబంధించినట్టుగా ఉంటుంది. కానీ ఒక రకంగా ఆ ఏడు బోర్లు కూడా భౌతికంగా ఇజ్రాయెల్ దేశానికి జరిగితే ఆత్మ సంబంధంగా వధువు జరుగుతుందన్నమాట.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలాగంటే మనం లాస్ట్ వీక్ లో చూసాం, చాలా కొన్ని విషయాలు చూసాం. ఇప్పుడు ఏడు తెగుళ్ళు మనం చూసాం. చూడండి, ఏడవ దూత పలుకుతున్నప్పుడు ఈ యొక్క మర్మాలన్నీ కూడా బయటపడ్డాయని చెప్ చెప్పాను నేను. ఇప్పుడు ఏడుగురు దూతల ద్వారా ఈ యొక్క ముద్రలు ఇప్పబడతా ఉన్నాయి. గమనిస్తున్నారు కదండి, ఏడుగురు దూతల ద్వారా ఈ యొక్క ముద్రలు నింపబడుతున్నాయి. ముద్ర ఒకటి ఉంది, సంఘకాలం ఒకటి ఉంది, ఇక్కడ బోర ఒకటి ఉంది, ఇక్కడ తెగులు ఒకటి ఉంది. ఈ ఏడు తెగుళ్ళు, ఏడు బోర్లు, ఏడు సంఘకాలాలు, ఏడు ముద్రలు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, మీరు మొదటి తెగులు చూశారు ఇక్కడ. మొదటి మొదటి తెగులు ఇక్కడ మొదటి దూత ఎప్పుడైతే ఆ పాత్రను తీసుకొచ్చి భూమి మీద కుమ్మరించిందో ఆ క్రూరముఖం యొక్క ముద్ర గల దానికి ప్రతిమ నమస్కారం చేయ వారికి బాధాకరమైన చెడ్డపుండు పుట్టింది. అంటే ఇది ఎక్కడ పడేసిందంటే తెగుల్ని భూమి మీద పడేసింది. అంతేనండి. మొదటి తెగులు ఎక్కడ పడిందంటే భూమి మీద పడింది తెగులు. అప్పుడు ఏం జరిగిందంటే చెడ్డ హృదయం వచ్చింది. అంటే భూమి అనగా హృదయం అని చెప్పాను మీకు. భూమి అంటే ఏంటండి? హృదయం. అంటే ఈ హృదయము చెడిపోయింది, అంటే చెడ్డ హృదయం వచ్చింది. తర్వాత నెక్స్ట్ బోర చూద్దాం. ఇప్పుడు ఎనిమిది అధ్యాయం చూడండి. మొదటి బోర చూడండి, ఎనిమిది అధ్యాయము ఆరో వచనం.
అంతటా ఏడు బూరలు పట్టుకుని ఉన్న ఏడుగురు దూతలు ఊదుటకు సిద్ధపడిరి.
ఊదుటకు సిద్ధపడిరి.
మొదటి మొదటి దూత బోర రక్తంతో మిళితమైన వడగండ్లను అగ్నియు పుట్టి భూమిపైన పడవేయబడెను.
మొదటి దూత బోర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లను అగ్ని పుట్టి ఎక్కడ పడ్డాయండి? ఈ తెగులు ఎలాగైతే సేమ్ యాజ్ గా భూమి మీద పడ్డదో బోర కూడా సేమ్ భూమి మీదే ఊదిన బోరు ఊదినప్పుడు భూమి మీదే వడగండ్లు
అగ్ని.
అగ్ని రెండు వచ్చినాయి. అగ్ని వచ్చింది, వడగండ్లు వచ్చినాయి. ఈ రెండు కలిసి భూమి మీద పడ్డాయి. ఎప్పుడైతే భూమి మీద పడ్డదో మూడో భాగం కాలిపోయింది. అక్కడ ఉన్న చెట్లు పచ్చగడ్డి కూడా కాలిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఇక్కడ చెట్లు కాలిపోయినాయి, పచ్చగడ్డి కూడా కాలిపోయింది, మూడో భాగం.
మూడో భాగం కాలిపోయింది. సేమ్ తెగులు భూమి మీద పడ్డది, హృదయం చెడిపోయింది. అదే బోర ఇక్కడ బోర అవుతున్నప్పుడు భూమి మీద ఆ యొక్క పాత్ర పడినప్పుడు వడగండ్లు అగ్ని వచ్చినాయి, చెట్లు పచ్చగడ్డి కూడా కాలిపోయింది, మూడో భాగం కాలిపోయింది. హల్లెలూయా. అంటే ఇది సువార్త, బోరనగా సువార్తకు సాదృశ్యం, మీకు ఆల్రెడీ చెప్పాను. ఈ సువార్త ఎప్పుడైతే త్రోసివేశారో, త్రోసివేసిన మరుక్షణము వడగండ్లు అగ్ని ఈ మూడు రెండు పడతా ఉన్నాయి. హల్లెలూయా. బోరనగా రెండు భాగాలు వివరించబడతా ఉన్నాయి. బోర్ అంటే ఒకటి యుద్ధానికి వెళ్లే ముందు బోర్ అవుతారు, రెండోది పండగ చేసుకున్నప్పుడు బోర ఊదపడుతుంది. ఇజ్రాయేల్కి పండగ చేసుకున్నప్పుడు బోర ఊదపడుతుంది, యుద్ధానికి వెళ్లే ముందు కూడా బోర ఊదపడుతుంది. పండగ అంటే ఎలాంటి పండగ అంటే, ఇప్పుడు యోసేపు రాజుగా ఉన్నాడండి. యోసేపు రాజు అతను ప్రజల మధ్యలోకి వచ్చినప్పుడు అక్కడ బోర ఊదపడుతుంది అనమాట. ఎలా బోర ఊదపడుతుందంటే, రాజుగారు వస్తున్నారు హోయ్, మీరందరూ కూడా మోకరిల్లండి అని ఆ యొక్క బోర అనేది ఊదపడుతుంది అనమాట. అంటే అది పండగ, దేవుడు వాళ్ళ మధ్యలోకి రావడమే పండగ. అయితే యుద్ధానికి పిలిచేదానికి బోర బోర కూడా ఊదుతారు. యుద్ధానికి వెళ్లే ముందు కూడా ఒక బోర ఊదపడుతుంది. అది యుద్ధానికి వెళ్లే ముందు ఊదపడే బోర యేసుక్రీస్తు యొక్క రాకడను తెలియజేయడానికి ఒక బోర ఊదపడుతుంది. హల్లెలూయా. అంటే రాకడకు ముందు ఒక బోర ఉంటుంది, యుద్ధానికి వెళ్లే ముందు కూడా ఒక బోర ఉంటుంది. హల్లెలూయా. అందుకే బైబిల్లో ఈ కార్యాలయాన్ని మనం చూస్తే ఏడవ దూత ఎప్పుడైతే ఈ కార్యాలయాన్ని బయలుపరిచాడో, ముద్రలు ఎప్పుడైతే పగలగొట్టబడ్డాయో, ఎప్పుడైతే ఆ గ్రంథం ఎప్పుడైతే పరిపూర్ణంగా తెరవబడిందో, ఈ విషయాలన్నీ కూడా దేవుడు పరిపూర్ణంగా మనకు తెలియజేస్తా ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, దేవుడు ఇండియా మీద దృష్టి పెట్టాడంటే దేనికి దృష్టి పెట్టాడంటే, ఎవరినైతే దేవుడు ఎన్నుకున్నాడో, ఎవరినైతే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో వారికి గ్రంథాన్ని తెరవడానికి, గొర్రెపిల్ల జీవ గ్రంథంలో వారి పేరు చూపించడానికి, వారిని విమోచించి వారిని మధ్యాకాశంలో తీసుకెళ్ళడానికి దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. ఈ రోజు నిన్ను ఇండియాలో ఎన్నుకున్నాడంటే ఏదో సాదా సీదాగా నామకార్థ భక్తి చేసుకుంటూ ఒక సామాన్యంగా వెళ్ళిపోవడానికి దేవుడు ఎన్నుకోలేదండి.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఆయన ఎందుకు ఎన్నుకున్నాడంటే ఖచ్చితంగా నిన్ను ఎన్నుకున్న దేనికంటే నిన్ను విమోచించడానికి.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఎందుకు విమోచించడానికి అంటే, విమోచన దేనికోసం అంటే, విమోచన అంటే అర్థం ఏంటంటే ఏదైతే పోగొట్టుకున్నామో దాన్ని పొందుకోవడమే విమోచన.
Yes, amen.
ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
మనం ఏదైతే పోగొట్టుకున్నామో దాన్ని పొందుకోవడమే విమోచన. సపోజ్ ఈ బాటిల్ ఉందండి, ఈ బాటిల్ ఇది జారిపోయి కింద పడిపోయింది. అయితే నా దగ్గర బోల్డు బాటిల్ ఉన్నాయి కదని చెప్పి ఏదో బాటిల్ వాటర్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం కాదు. ఈ బాటిల్ని జారిపోయిన వాటర్ని వాటర్ని తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి అక్కడ పెట్టడమే, అదే స్థానంలో పెట్టడమే విమోచన.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
అంటే ఏదైనా తోటలో నుంచి నువ్వు పడిపోయావు, అయితే ఇంకా మనుషులు ప్రపంచంలో బోలు మంది ఉన్నారు కదా. చూడండి, గంట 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 ఐదు లక్షల మంది జనాభా పుడతారట నిమిషం ఒక గంటకి భూమి మీద. పుట్టువాళ్ళు పుడతారు, చనిపోలు చనిపోతూ ఉంటారు. ఎక్కడ పుడతారో ఎక్కడ చనిపోతారో మనకేం తెలియదు, అంచనా దగ్గర ఉంటే చూస్తేనే తెలుస్తుంది మనకి ఒక అవగాహన. కానీ ఇంచుమించు రోజుకి గంటకి ఒక ఐదు లక్షల మంది పుడతారట.
వెళ్ళిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే జనాలందరూ పుట్టేస్తున్నారు కదా, ఎవరో ఒకరు తీసుకెళ్ళి తోటలో విమోచించి పెట్టేద్దాం అనే ప్రణాళిక దేవుడు లేదు. హల్లెలూయా. ఎవరో ఒకరు తీసుకెళ్లి బాగా పాట పాటలు పాడేవాడినో, లేకపోతే బాగా ప్రార్థన చేసేటోళ్ళనో, లేకపోతే బాగా దేవుడి కోసం జీవించేటోళ్ళనో తీసుకెళ్ళి అక్కడ ఆ స్థానంలో పెట్టాడు దేవుడు. దేవుడు అలా పెట్టడండి. ఎవరినైతే దేవుడు గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాసుకున్నాడో, ఎవరినైతే దేవుడు జగత్తున్న జగతుత్పత్తికి ముందు ఎవరినైతే ఎన్నుకున్నాడో, వారు ఏ స్థానంలో నుంచి పడిపోయారో వా పడిపోయిన వ్యక్తిని మాత్రమే అక్కడ తీసుకెళ్ళి పెడతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇప్పుడు ఏదైనా తోటలో నుంచి భూమి పుట్టక మునుపు దేవుడు ఏదైనా తోట తయారు చేసిన తర్వాత ఆదాము యొక్క వంశావళి, నిజమైన ఆదాము యొక్క వంశావళి ఎవరైతే పడిపోయారో ఆ పడిపోయిన వ్యక్తుల్ని తిరిగి విమోచించి ఆ మరలా ఏదైనా తోటలో ఆదాము పాపం చేయకముందు ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితిలో నిన్ను నన్ను పెట్టడమే దేవుని యొక్క ప్రణాళిక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
విమోచన అంటే నువ్వు ఏదైనా తోటలో నుంచి పడిపోయావు, తిరిగి నిన్ను ఏదైనా తోటలో పెట్టడమే ఆయన ప్రణాళిక. హల్లెలూయా. అందుచేత దేవుడు ఎన్నుకున్నదే నిన్ను విమోచించడానికి. విమోచన అంటే నువ్వు ఎందుకు విమోచన కావాలంటే నువ్వు ఏదైనా తోటలో నుంచి పడిపోయావు. కొంతమందికి ఆలోచన వస్తుంది, ఏంటంటే చెప్తారు, నేను మొన్న కాక మొన్న పుట్టాను, నాకు ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు ఉన్నాయి. ఏదైనా తోట అంటే ఎన్ని వందల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలు అయిపోయినాయి, అక్కడ నేను ఎలా ఉన్నాను అని మనకు డౌట్ వస్తుంది. అక్కడ ఏదైనా తోట అంటే కొన్ని వందల వందల సంవత్సరాలు అయిపోయినాయి, యుగయాలు అయిపోయి, తరాలు వెళ్ళిపోయినాయి, శతాబ్ద శతాబ్దాలు వెళ్ళిపోయినాయి. నేను ఏదైనా తోటలో ఉండడం ఏంటి అనేది చాలా మందికి వాక్యం తెలియని వారికి వచ్చే పెద్ద అతిపెద్ద ప్రశ్న. కానీ ఏదైనా తోటలో నువ్వు ఎలా ఉన్నావో, ఎందుకున్నావో, దేనికి పడిపోయావో నీకు పూర్తిగా తెలియజేసేదే విమోచన గ్రంథం.
ఆమేన్.
హల్లెలూయా. ఈ విమోచన గ్రంథం నీకు అర్థమవుతే అసలు నువ్వు ఏదైనా తోటలో నువ్వు ఎలా ఉన్నావో నీకు అర్థమవుతుంది. ఏదైనా తోటలో నువ్వు ఎందుకు పడిపోయావో నీకు అర్థమవుతుంది. అసలు నువ్వు ఏదైనా తోటలో ఇన్ని శతాబ్దాలకు ముందు ఏదైనా తోటలో ఎందుకున్నావో, అసలు ఏదైనా తోటలో ఉండవలసిన అవసరం నీకు ఏముందో, దేవుడు నిన్ను అందుకు అక్కడ ఎందుకు పెట్టాడో నీకు అర్థమవుతుంది. హల్లెలూయా. అందుకే దేవుడు విమోచన గ్రంథం తెరిచాడు. ఇప్పుడు విమోచన గ్రంథాన్ని తెరిచి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఒక్కొక్కటిగా ఈ కార్యాలయాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. మనం ఇవన్నీ కానీ జాగ్రత్తగా చూద్దాం. ఇప్పుడు తెగులు భూమి మీద పడినప్పుడు చెడ్డ హృదయం వచ్చింది. బోర మోగేటప్పుడు బోరలో ఈ యొక్క సువార్త అనే బోర ఒక చోట మోగుతా ఉంది, ఈ యొక్క రాజు రాకడ యొక్క బోర ఒక చోట మోగుతా ఉంది, యుద్ధముల యొక్క బోర ఒక చోట మోగుతా ఉంది. హల్లెలూయా. ఇక్కడ మీకు బోర అనేది మీకు అర్థమవ్వాలి. ఆత్మ సంబంధమైన బోర ఏమో, ఆత్మ సంబంధమైన బోర నీకు సువార్తను వినిపిస్తా ఉంది. హల్లెలూయా. నీకెందుకు సువార్తను వినిపిస్తుంది అంటే ఆత్మ సంబంధమైన బోర రాకడకు ముందు వచ్చే బోర ఇది, రాకడకు ముందు వచ్చే బోర ఇది. అయితే ఈ భౌతిక సంబంధమైన బోర ఇది యుద్ధాన్ని తీసుకొస్తుంది. హల్లెలూయా. అంటే ఈ భౌతిక సంబంధమైన బూరేమో యూదులకి, ఈ ఆత్మ సంబంధమైన బూరేమో ఆత్మ సంబంధమైన వధువుకి.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
ఈ యొక్క బోర ఊదేదేమో ఏడవ దూత. అందుకే మనం ప్రకటన గ్రంథం చూస్తున్నాం, ఏడవ దూత పలుకు దినములలో అతడు బోర ఊదపోవుచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్తంతయు కూడా మర్మమంతయు కూడా సమాప్తమవుతా ఉంది.
Yes, amen.
అంటే ఈ సువార్త యొక్క మర్మమంతయు కూడా నీకు తెలియబడినప్పుడు ఇక్కడ నీకు రాకడ కూర్చున్న మర్మం నీకు అర్థమవుతుంది. హల్లెలూయా.
Hallelujah.
అంటే ఏడవ దూత దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమో నీకు సువార్త యొక్క మర్మం అంతా అర్థమయ్యి రాకడకు నువ్వు ప్రిపేర్ అవుతావు. అయితే భౌతిక సంబంధమైన బోర గనక నువ్వు చూసినప్పుడు యూదులను యుద్ధాలకు సిద్ధపరుస్తుంది. హల్లెలూయా.
Hallelujah.
వారు భౌతిక సంబంధంగా యుద్ధాలకు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. అయితే ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ ఆత్మ సంబంధమైన బోరేమో యూదు మా వధువుకి వినబడుతూ ఉంది, భౌతిక సంబంధమైన బోరేమో యూదులకి వినబడుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు భౌతిక సంబంధమైన ప్రజలు, వధువు ఆత్మ సంబంధమైన ప్రజలు.
Amen.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అబ్రహాంకు రెండు వాగ్దానాలు ఉన్నాయి. ఏంటంటే రెండు వాగ్దానాలు, ఒక ఒక సంతానమేమో ఇసుకరేణువులుగా ఉన్నారు, ఒక సంతానమేమో ఆకాశ నక్షత్రాలుగా ఉన్నారు. ఇప్పుడు ఆకాశ నక్షత్రాలుగా ఉండే సంతానమేమో ఆకాశంలో ఉండే పైగా ఉండే సంతానం అది, ఆకాశంలో రాసులు ఉండే సంతానం అది. వారు పైగా ఉండేవారు, వారు దేవుని యొక్క కుమారులు కుమార్తెలై ఉన్నారు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అయితే భౌతికమైన సంతానమే ఇసుకరేణువులు, వాళ్ళు భూమి మీద ఉండే సంతానం. ఇసుక ఎలాగైతే చాలా భయంకరంగా ఎక్కువగా ఉంటుంది, గుప్పుడు పట్టుకుంటే ఎన్నో ఎన్ని రేణువులు ఉన్నాయో మనకు తెలియదు, లెక్క పెట్టలేము. అవి చిన్న చిన్నవి ఉంటాయి, పెద్ద పెద్దవి ఉంటాయి, చాలా ఒక్క గుప్పుడు లెక్కేస్తేనే కొన్ని వేలు ఉంటాయి. అలాగే ఇజ్రాయేల్ ప్రజలు ఉంటారు. కానీ ఆకాశ నక్షత్రాలుగా ఉండే సంతానమేమో, పైగా ఉండే సంతానమేమో దేవుని కుమారులు కుమార్తెలై ఉన్నారు. ఇసుకరేణులేమో ఇసుకరేణువులేమో భౌతిక సంతానం, ఇస్సాకు సంతానం అది. హల్లెలూయా. అయితే దేవుడు రెండు వాగ్దానాలు ఆత్మ సంబంధంగా భౌతిక సంబంధంగా ఎందుకు వాగ్దానం చేశాడంటే, ఇది ఇప్పుడు ఇసుక రేణువులకు చేసే వాగ్దానం. ఇది ఇసుక రేణువులకి సంబంధించిన వాగ్దానం యూదులకి బోర, ఇది ఆకాశ నక్షత్రాలకి.
Amen.
హల్లెలూయా. ఈ ఆకాశ నక్షత్రాలు వధువై ఉన్నారు, వీళ్ళు యూదులై ఉన్నారు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అయితే ఇప్పుడు ఈ బోర ఏడవ దూతేమో వధువుకి వాక్యాన్ని తీసుకొస్తా ఉంది, యూదులకి యుద్ధాలు తీసుకెళ్లేదేమో భౌతిక సంబంధమైన బోరలై. ఈ భౌతిక సంబంధమైన బోరలు తీసుకెళ్లేది ఎవరంటే మోషే ఏలియాలై ఉన్నారు.
Yes, amen.
ఎందుకంటే ఇప్పుడు వచ్చింది ఏలియా కాబట్టి ప్రవక్త ఎందుకు ఆతృత పడ్డాడంటే, నేను ఏలియానే కదా, ఏలియా అభిషేకం నా మీద ఉంది కదా, దేవుడు నన్ను ఏలియాగా ఎన్నుకున్నాడు కదా, ఏలియా ఆత్మ నా మీద ఉంది కదా, ఇప్పుడు నేనే ఈ బోర ఇజ్రాయెల్కి ఊదాలనుకున్నాడు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఆయన ఆలోచించడం తప్పులేదు, కానీ దేవుని ప్రణాళిక పూర్తిగా బయలుపరచబడిన తర్వాత అప్పుడు ప్రవక్త కదా అర్థమైంది.
Yes, amen.
దేవుని మహిమ కలుగును గాక.
Hallelujah.
Hallelujah.
ఇప్పుడు మొదటి సంఘకాలం మనం చూద్దాం. మొదటి సంఘకాలం చూస్తే ప్రకటన గ్రంథం ఒకటి రెండు అధ్యాయం మొదటి నుంచి చూడండి.
ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము.
ఇలా వ్రాయము.
ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని ఉన్న ఏడు దీపస్తంభముల మధ్య సంచరించుచున్నవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలు, నీ కష్టములను, నీ సహవాసమును నేనెరుగుదును.
ఏడు దీపస్తంభముల మధ్య సంచరించుచున్నవాడు ఆ నీ క్రియలు ఆ ఆ ఎరుగుదును,
నీ దుష్టుల నీ దుష్టులను సందే సహింపవలెనని
నీవు దుష్టులను
దుష్టులను సహింపవలెననియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులను కనుగొంటివి.
అపోస్తులు కాకయే వారి అబద్ధికులను నీవు
నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును.
నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలలేదనియు నేను ఎరుగుదును.
అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలి వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
ఆ ఆ ఆ మోపవలసి ఉన్నది.
నీవు ఏ స్థితి నుండి పడిపోతివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియను చెయ్యుము.
ఆ ఉమ్ ఉమ్ ఇక్కడ సంఘము పడిపోతున్నట్లుగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఎఫెసు సంఘకాలము, అక్కడ మొట్టమొదటి సంఘము అది ఏ విధంగా ఉన్నదంటే ఈ కాలం ప్రవర్తన అన్నాడు. ఎఫెసు అనగా అర్థం ఏంటంటే విశ్రాంతి పొందుట. ఏంటండి ఎఫెసు అనగా విశ్రాంతి పొందుట?
విశ్రాంతి పొందుట.
ఏంటి విశ్రాంతి? ఎక్కడ పొందుకుంటారండి వీళ్ళు? దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం దాటిపోయి విశ్రాంతి పొందుకుంటారట. హల్లెలూయా.
హల్లెలూయా.
వాగ్దానం దాటి దేవుడు ఏ చేసిన వాగ్దానం ఏంటంటే పరిశుద్ధాత్మ బాప్తిసం. పరిశుద్ధాత్మ బాప్తిసాన్ని దేవుడు వాగ్దానం చేశాడు. అయితే వాగ్దానంలోని దాటిపోయి వాళ్ళు విశ్రాంతి తీసుకుంటున్నారట. అంటే వాగ్దానాన్ని మర్చిపోయి వాగ్దాన ప్రకారంగా వాళ్ళు జీవించకుండా వారు వేరే విధంగా ప్రవర్తించడానికి నిర్లక్ష్యం చేత, వాక్యంతో సహవాసం చేయకుండా వారి యొక్క నిర్లక్ష్యం చేత వాళ్ళు ఏం చేశారంటే వాగ్దానం దాటిపోయి జీవించడం మొదలుపెట్టారు. హల్లెలూయా. అయితే అలా జరుగుతున్నప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళు చాలా అద్భుతంగా దేవుడు పొగుడుతున్నాడు. నీ క్రియలు, నీ కష్టము, నీ సహనము నాకు తెలుసు, నీవు దుష్టులను సహింపలేవని అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి. అంటే ఎఫెసు సంఘకాలంలో ఆల్రెడీ అపోస్తులు కాకయే మేము అపోస్తులము, పరిశుద్ధులు కాకయే మేము పరిశుద్ధులము, విశ్వాసులు కాకయే మేము విశ్వాసులమని చెప్పుకునే ఒక గ్రూపు, ఒక జనాంగం ఆ సంఘంలోకి వచ్చేసింది. హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళు పరిశుద్ధాత్మ లేదు, కానీ మేము పరిశుద్ధాత్మ పొందుకున్నామని చెప్పుకుంటున్నారు. వారు విశ్వాసులు కాదు, కానీ విశ్వాసం అని చెప్పుకుని తోటి విశ్వాసం పాడు చేయడం. వీళ్ళు విశ్వాసాలని చెప్పుకుని తోటి విశ్వాసం పాడు చేస్తున్నారు. మేము అపోస్తులమని చెప్పుకొని అసలైన అపోస్తుల్ని దారి తప్పించడానికి మార్గం ఏర్పాటు చేసుకున్నారు అన్నమాట. మొట్టమొదటి సంఘం అలాగే తప్పిపోయింది. మొట్టమొదటి సంఘం అలాగే తప్పిపోయింది. అంటే పరిశుద్ధాత్మ లేని వారితో పరిశుద్ధాత్మ కలిగిన వారు ఎప్పుడైతే సహవాసం చేశారో వీళ్ళు కూడా దారి తొలగిపోయి పరిశుద్ధాత్మ పోగొట్టేసుకున్నారు. హల్లెలూయా. చూడండి ఇక్కడ ఏం జరిగిందో చూడండి. వారు అబద్ధికులను కనుగొంటివనియు నీవు సహనము కలిగి నా నామము నిమిత్తం భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. అయినను నీకుండిన మొదటి ప్రేమను, మొదటి విశ్వాసమును దేవుడు ఏదైతే ఇచ్చాడో, ఏ పరిశుద్ధాత్మ అయితే ఇచ్చాడో, ఏ యొక్క కార్యాలైతే దేవుడు ఆ యొక్క సంఘానికి ఇచ్చాడో దాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా వదులుకోవడం మొదలు పెట్టారు వీళ్ళు.
అంటే మెల్లగా వాక్యాన్ని దూరం అవుతూ దూరం అవుతూ దూరం అవుతూ దేవుడిచ్చిన మొదటి ప్రేమను వీళ్ళు వదిలేశారు. హల్లెలూయా. అయితే అక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు అనమాట, నీకుండిన మొదటి ప్రేమ నువ్వు వదిలితివి అని చెప్పి నీ మీద నేను తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొందు.
అది జ్ఞాపకం మారు మనసు ఆ మొదటి క్రియలను చేయుము.
హల్లెలూయా. అంటే వీరికి ఎలాంటి ఈ సంఘకాలం ఎలాగైపోయిందంటే కడకి ఇక్కడ రెండు తప్పులు కనపడుతున్నాయి ఈ సంఘకాలంలో. ఒకటేమో మొదటి ప్రేమను వదిలిపెట్టారు, ఒకటి. రెండోదేమో ఏం చేశారండి, నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొందమంటా ఉన్నాడు ఆయన. మొదటి స్థితి జ్ఞాపకం చేసుకోమంటా ఉన్నాడు. ఏ స్థితిలో నుంచి పడిపోతావో, ఏ స్థితిలో నుంచి పడిపోరు ఇల్లు, ఏదేం తోటలో నుంచి పడిపోయారు. దీన్ని దేవుడు వారికి చాలా ప్రత్యక్షంగా వాక్యాన్ని చూపించి ఎక్కడి నుంచి పడ్డారో వాళ్ళు చూపించి వారి స్థానాన్ని చూపించి దేవుడు వారికి పరిశుద్ధాత్మని ఇచ్చాడు. అయితే అవిశ్వాసులతో సహవాసం చేయడాన్ని బట్టి మెల్లమెల్లగా సంఘంలోనికి సాతాను ఎంటర్ అవ్వడం బట్టి వీళ్ళు ఏం చేశారంటే మెల్లమెల్లగా మొదటి ప్రేమను వదిలిపెట్టారు. వారు ఏ స్థితిలో నుంచి పడిపోయారో కూడా వారికి జ్ఞాపకం లేదు. హల్లెలూయా. అయితే మొదటి క్రియ చేయమని దేవుడు వారికి హెచ్చరిక జారీ చేశాడు. ఒకవేళ అలా చేయకపోతే నీ దీపస్తంభాన్ని తీసేస్తానని కూడా వాగ్దానం చేసి వార్నించాడు. హల్లెలూయా. ఏం చేస్తానన్నాడండి? అది చెయ్యకపోతే దీపస్తంభాన్ని తీసేస్తానన్నాడు. దీపస్తంభం అనగా దీపస్తంభం అనగా మూడు అర్థాలు చెప్పాడు ప్రవక్త. ఒకటి, ప్రవక్త యొక్క మార్గంలో నువ్వు ఉండవు. రెండోది, నీ కాపరిని తీసే తీయడానికి అవకాశం ఉంది, లేకపోతే నీ భర్తను చంపేసే అవకాశం ఉంది, లేకపోతే నీ ఆత్మను చంపేసే అవకాశం ఉంది. దీపం అనగా ఆత్మ, అంటే నీ ఆత్మ ఆర్పివేయబడుతుంది అనమాట. అంటే దీపస్తంభం అంటే ప్రవక్తగా ఉన్నాడు, కాపరిగా ఉన్నాడు, లేకపోతే నీ భర్తగా ఉన్నాడు, లేకపోతే నీ ఆత్మగా ఉంది. ఇందులో ఏదో ఒక కార్యం జరగచ్చు. హల్లెలూయా. ఇది దీపస్తంభం అంటే. దేవుడు ఎప్పుడైతే సంఘకాలంలో మొదటి ప్రేమను విడిచిపెట్టాడో, వదిలిపెట్టారు, వాళ్ళు ఏ స్థితిలో నుంచి పడిపోయారో వాళ్ళు తెలుసుకోలేదు కాబట్టి మీరు దాన్ని తెలియజేసి మారు మనసు పొందమని చెప్పాడు. ఒకవేళ మారు మనసు పొంది వాక్యములు తిరగకపోతే ఈ కార్యాలు ఏదో ఒకటి జరగచ్చు. హల్లెలూయా. ఇది మొదటి సంఘకాలం. ఇప్పుడు మొదటి ముద్ర చూద్దాం. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయము మొదటి వచనం.
ఆ గొర్రెపిల్ల ఆ ఏడవ ముద్రలో మొదటి దాన్ని విప్పినప్పుడు నేను చూడగా ఆ నాలుగు జీవులలో ఒకటి ఒకటి రమ్ము అని అని ఉరుము వంటి స్వరంతో చెప్పుట వింటిని.
ఆ గొర్రె పిల్ల ఏడు ముద్రలో మొదటి దాన్ని విప్పినప్పుడు నేను చూడగా ఆ నాలుగు జీవులలో ఒకటి రమ్ము వింటిని.
మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని.
ఇది మొదటి.